What is N L P? అసలు NLP అంటే ఏంటి? NLP, ఎన్ అంటే న్యూరో అండి. న్యూరో అంటే మన మైండ్, మన మైండ్, మన బ్రెయిన్, బ్రెయిన్లో ఉన్నటువంటి న్యూరాన్స్. ఎల్ అంటే లింగ్విస్టిక్, లింగ్విస్టిక్ అంటే అర్థము లాంగ్వేజ్. ఆ లాంగ్వేజ్ మనం బయట వాళ్ళతో మాట్లాడే లాంగ్వేజ్ కావచ్చు, మనతో మనం కమ్యూనికేట్ ఇంటర్నల్గా లోపల సెల్ఫ్ టాక్ నడుస్తుంది, మనతో మనం మాట్లాడుకోవడం కావచ్చు, ఇది లాంగ్వేజ్. పి అంటే ప్రోగ్రామింగ్. ప్రోగ్రామింగ్ అంటే ఏంటంటే మనము మనలో కొన్ని ప్రోగ్రామింగ్స్ ఆల్రెడీ సెట్ అయి ఉన్నాయండి. ఈ సెట్ అయిన ప్యాటర్న్స్ అన్నట్టు, ఆ బిలీఫ్స్ కావచ్చు, మనలో ఉన్న వాల్యూస్ కావచ్చు, మనలో ఉన్న ఐడెంటిటీ కావచ్చు, ఇవన్నీ ఏంటంటే ప్రోగ్రామింగ్ ఆల్రెడీ మనం ప్రోగ్రామింగ్ చేయబడి ఉన్నాం అన్నట్టు. ఇదేంటంటే సెటప్ ప్యాటర్న్స్ అన్నట్టు. ఓకే, ఎన్ అంటే మనం న్యూరో అనుకున్నాం, న్యూరో అంటే మన బ్రెయిన్. అయితే ఆ బ్రెయిన్లో ఎయిటీ ఫోర్ బిలియన్స్ న్యూరాన్స్ ఉంటాయండి. అవి మన బాడీలో ఉన్నటువంటి సిక్స్టీ ట్రిలియన్ సెల్స్ని కంట్రోల్ చేస్తాయి, అవే నడిపిస్తాయి అన్నట్టు. అయితే మనము మన ఎన్వైర్న్మెంట్ నుంచి, మన పరిసరాల నుంచి, మన ఫైవ్ సెన్స్ ఆర్గాన్స్ ద్వారా మనం ఇన్ఫర్మేషన్ తీసుకుంటాం. ఫస్ట్ మనం పుట్టినప్పుడు మన బ్రెయిన్లో మన బ్రెయిన్లో ఉన్న న్యూరాన్స్లో ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు. తర్వాత మన ఎన్వైర్న్మెంట్ నుంచి మనం కళ్ళ ద్వారా చూడడం ద్వారా, వినడం ద్వారా, ఓకే, మన స్కిన్ ద్వారా, మన నాలుక ద్వారా, మన ముక్కు ద్వారా ఏంటంటే బయటి ప్రపంచంలో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ తీసుకొని మన బ్రెయిన్లో ఉన్నటువంటి న్యూరాన్స్లో సేవ్ చేసుకుంటాము. ఆ బ్రెయిన్లో ఉన్నటువంటి న్యూరాన్స్ న్యూరాన్స్లో ఉన్న ఇన్ఫర్మేషన్ని మనం ఇక్కడ న్యూరో అనుకుంటున్నాము. ఒక విధంగా చెప్పాలంటే మన బ్రెయిన్లో ఉన్నటువంటి న్యూరాన్స్ ఆటోమేటిక్గా ఫైరింగ్ వైరింగ్ జరుగుతూ ఉంటుందండి. అలా జరిగినప్పుడు మనం ఒక లాంగ్వేజ్లోకి వెళ్తాము. నెక్స్ట్ ఏంటంటే మనం లింగ్విస్టిక్ అనుకున్నాం. లింగ్విస్టిక్ అంటే లాంగ్వేజ్. మనతో మనం ఎలా కమ్యూనికేట్ చేస్తున్నాం, ఇతరులతో ఎలా కమ్యూనికేట్ చేస్తున్నాం. ఈ లాంగ్వేజ్ ఎలా వస్తుందంటే ఫస్ట్ మన ఎన్వైర్న్మెంట్లో మనం ఏదైనా చూసినా, విన్నా, ఏదైనా ఫీల్ అయినా అక్కడ మనం చూసిన దానికి మనం మన ఓన్ మీనింగ్ ఇస్తాము, మన సొంత మాటల్లో మీనింగ్ ఇస్తాము.
ఎందుకు ఇస్తామంటే మన బ్రెయిన్లో ఆల్రెడీ కొంత ఇన్ఫర్మేషన్ స్టోర్ అయింది, దానికి మన ఓన్ లాంగ్వేజ్ ఇచ్చి మన ప్రోగ్రామింగ్ అనేది చే ఆల్రెడీ సెట్ అయిపోయింది. దానికి ఒక ఫ్రెండ్ని చూసాము, చూసినామంటే వాడు ఏంటంటే మనకు ఇంతకుముందు కొన్ని డబ్బులు ఇవ్వాలి, ఇవ్వలేదు, ఎక్కడో వెళ్ళిపోయాడు, కానొచ్చాడు. మనం చూడంగానే మనకు ఎమ్మటే ఆ న్యూరాన్స్ ట్రిగర్ అవుతాయి, వెంటనే ఆ లాంగ్వేజ్లోకి వెళ్ళిపోతాము. ఎందుకంటే వాని గురించి మనకు ఆ విధంగా మనకు మన మైండ్లో ప్రోగ్రామింగ్ అయి ఉంది. ఇది లాంగ్వేజ్ అన్నట్టు. లాంగ్వేజ్ ఏంటంటే ఆల్రెడీ చూసిన దానికి మనం మన ఓన్ లాంగ్వేజ్ ఇవ్వడము, దాన్ని మన మైండ్లో స్టోర్ చేసుకున్నాక మళ్ళీ మళ్ళీ రిపీట్ చేయడం ద్వారా అది మన మైండ్లో ఆ న్యూరాన్స్లో ఒక విధమైన మన లాంగ్వేజ్ అనేది స్టోర్ అవుతుంది. ఇది లాంగ్వేజ్. ఓకే, ప్రోగ్రామింగ్ అంటే సెట్ ఆఫ్ ప్యాటర్న్స్ అని చెప్పుకున్నాం అన్నట్టు. దీన్నే ఆ న్యూరాన్స్ ఫైర్ చేయడము, మళ్ళీ లాంగ్వేజ్లోకి వెళ్ళడం, దాన్ని రిపిటేషన్ చేయడం ద్వారా మనం ఒక రకమైన ప్రోగ్రామింగ్లోకి వెళ్ళిపోతాము. మనం డైలీ మనము మన ప్రోగ్రామింగ్ ద్వారానే మనం నడపబడతామండి. మన బిలీఫ్స్ ద్వారా, మనలో సెట్ అయిన ప్యాటర్న్స్ ద్వారా అదే మనని మన లైఫ్ని నడిపిస్తూ ఉంటుంది. ఓకే అండి, ఇది NLP యొక్క ఫుల్ ఫామ్. NLP హిస్టరీ చెప్పాలంటే ఎన్ఎల్పిని రిచర్డ్ బ్యాంగ్లర్, జాన్ గ్రిండర్ అనే ఇద్దరు దీన్ని ఇన్నోవేట్ చేశారు. వాళ్ళు ఎందుకు చేశారంటే వాళ్ళు కొంతమంది మాత్రమే సక్సెస్ అవుతున్నారు, కేవలం four to five percent people మాత్రమే ఈ ప్రపంచంలో సక్సెస్ అవుతున్నారు, మిగిలిన వాళ్ళు యావరేజ్గా మిగిలిపోతున్నారు. అంటే బీదరికంలో కానీ మధ్య తరగతిలో కానీ మామూలుగా ఎందులో కావచ్చు, ఓన్లీ డబ్బనే కాదు, రిలేషన్షిప్లో కావచ్చు, వాళ్ళ యొక్క హెల్త్ విషయంలో కావచ్చు, వాళ్ళ సక్సెస్ విషయంలో ఎందులోనైనా యావరేజ్గా ఉండిపోతున్నారు. అయితే వాళ్ళు four to five percent people వాళ్ళు ఏం చేస్తున్నారో, వాళ్ళు ఎట్లా సక్సెస్ అవుతున్నారో, వీళ్ళు ఏం చేయట్లేరు అసలు. వాళ్ళు చేసేది వీళ్ళకి ఇస్తే ఎలా ఉంటుంది అన్న ఆలోచనతోటి NLP అనేది స్టార్ట్ అయింది అన్నట్టు. అయితే వాళ్ళు ఏం చేస్తారంటే ఫస్ట్ ఒక ముగ్గురిని ప్రపంచంలో ఎవరైతే బెటర్గా ఉన్నారో వాళ్ళని మోడలింగ్ చేయాలనుకుంటారు. ఆ టైంలో ఉన్న ఒక ముగ్గురిని తీసుకుంటారు. వాళ్ళు ఫస్ట్ వర్జీనియా సెటర్, రెండు మిల్టన్ ఎరిక్సన్, మూడు ఫ్రిట్జ్ పర్ల్స్, వీళ్ళ ముగ్గురిని మోడలింగ్ చేస్తారు అన్నట్టు. వర్జీనియా సెటర్ ఈమె ఫ్యామిలీ థెరపిస్ట్. ఆమె ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వచ్చి ఆమె దగ్గరికి ఎవరన్నా వస్తే వాళ్ళని తన మాటల ద్వారా సర్ఫేస్ స్ట్రక్చర్ నుంచి డీప్ స్ట్రక్చర్లోకి తీసుకెళ్ళి వాళ్ళకు ఒక సొల్యూషన్ ఇచ్చి వాళ్ళ ప్రాబ్లమ్ను క్లియర్ చేసి పంపించేది కొన్ని సెషన్స్లలోనే.
ఓకే, నెక్స్ట్ ఫ్రిట్జ్ పర్ల్స్, ఈయన గెస్టాల్ట్ థెరపీ. ఈయన కూడా సేమ్ అన్నట్టు రీఫ్రేమింగ్ చేయడం ద్వారా, అంటే ఆ సిచ్యుయేషన్ మార్చి చూడడం ద్వారా వాళ్లకు సొల్యూషన్స్, వాళ్ళ ప్రాబ్లమ్ని క్రియేట్ చేసి పంపించేవాడు. మిల్టన్ ఎరిక్సన్, ఆయన కూడా సేమ్ ఏంటంటే ఆయన సొంత సజెషన్స్ ఇవ్వడం ద్వారా వాళ్ళని హిప్నోసిస్ లాంగ్వేజ్ ద్వారా వాళ్ళ ప్రాబ్లమ్స్ క్లియర్ చేసి పంపించేవాడు. వీళ్ళ ముగ్గురిని వీళ్ళిద్దరూ మోడలింగ్ చేస్తారు. మోడలింగ్ చేసి ఆ యొక్క సైంటిఫిక్ గా వాళ్ళ నుంచి తీసుకొని వాళ్ళు ఏ విధంగా చెప్తున్నారు, ఏ విధంగా మాట్లాడుతున్నారు, ఓకే, వాళ్ళ ఇంటర్నల్ బిలీఫ్స్ ఎలా ఉంది, వాళ్ళ మెంటల్ సింటాక్స్ ఎలా ఉంది అనేది మొత్తం దాన్ని ఒక స్ట్రక్చర్ రూపం ఇచ్చి ఈ యొక్క ఎన్ఎల్పిని మనకి ఇన్నోవేట్ చేసి మనకి ఇచ్చారు అన్నట్టు. ఇది NLP యొక్క హిస్టరీ. ఓకే అండి, thank you.